నంద్యాల పట్టణంలోని తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ రౌడీషీటర్ గొడవలు అల్లలు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని తాలూకా సిఐ ఈశ్వరయ్య తెలిపారు ఈ సందర్భంగా తాలూకా పోలీస్ స్టేషన్లో రౌడీ షీటలకు సిఐ ఈశ్వరయ్య కౌన్సిలింగ్ నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ రౌడీ రౌడీషీటర్లు సత్ప్రవర్తనతో జీవించాలన్నారు ఎవరైనా గొడవలకు వెళ్లినట్లు తెలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు గొడవలు అల్లరును ప్రోత్సహించినట్లు తెలిసినా కూడా మీపై చర్యలు తప్పవని తెలిపారు గొడవలకు దూరంగా ఉండాలని కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలని తెలిపారు అసంఘిక కార్యకలాపాల జోలికి వెళ్లరాదని చట్టపరంగా జీవించాలని వారు తెలిపారు రౌడీ పై తాము ప్రత్యేక నిఘా కూడా ఉంచినట్లు వారు తెలిపారు ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అంతేకాకుండా గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల వినియోగం అక్రమ రవాణా చేయకుండా సత్ప్రవర్తన మార్గంలో నడవాలని ప్రతి ఒక్కరూ చెడు వ్యసనాలను దూరం చేసుకుని మంచి ప్రవర్తనతో మెలగాలని సూచించారు ప్రతి చె మీరందరూ కూడా ఎక్కడ మందాకూడదు మీరు మందాకూడదు గుట్గా తినకూడదు గంజాయి తాకూడదు అర్థమవుతుందే మీరు నానన్నా ఓపెన్ రింటర్ కనపడకూడదు అర్థమవుతున్నా సరౌండింగ్స్లోనే ఏమి తాలూకా స్టూట్స్లో కాదు కంద్యాల టౌన్ కానీ అవుట్ కట్ ఎక్కడే కానీ మందు తాగినట్టు ఓపెన్ రింక దొరికినారంటే అయిపోయి మీ మీద వేరే కేసు కాదు ఎప్పుడే కానీ టౌన్ టౌన్లో ఎక్కడే కానీ మందు తాగకూడదు మీరు ఏమి మీరు ఏ కేసులో ఎక్కోకూడదు ఎక్కువన్నారంటే ఫీడి యాక్టి పెట్టే పంపిస్తాం అర్థమవుతుందే ఏమే హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి